హాయ్ అండి, Nivanya కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ డబల్ కా మీటా అండి. డబల్ కా మీటా జ్యూసీ జ్యూసీగా రావాలంటే ఎలా చేయాలి ఏంటనేది వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్, చూసేయండి. ముందుగా ఒక నాలుగు బ్రెడ్ స్లైడ్స్ని తీసుకోండి. అంటే నేనైతే ఇక్కడ పెద్దగా ఉన్నాయని నాలుగు తీసుకున్నానండి. ఒక బౌల్ నిండుగా అయింది నాకు. తీసుకున్న ఇలా నాలుగు తీసుకొని వాటి అంచులను అనేది కట్ చేసుకోండి. ఇలా చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోండి. ఆ అంచులు ఏమి ఉండడం వల్ల కొంచెం ఎక్కువ అవి డ్రైగా ఉంటాయి కదా, సో కొంచెం బాగుండదు, సరిగా మెల్ట్ కాదు. అదే అంచులు తీసేసి ఇలా అన్ని బ్రెడ్ స్లైడ్స్ని కట్ చేసుకొని పెట్టుకోండి. తర్వాత కాస్త డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ వేడయ్యాక ఇలా మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైడ్స్ అనేది ఇందులో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా బ్రెడ్ తెచ్చుకున్న రోజు కాకుండా వన్ ఆర్ టూ డేస్ తర్వాత చేయండి. అలా చేసినప్పుడు మీకు ఆయిల్ అనేది తక్కువ పడుతుంది. ఎందుకంటే కొంచెం బ్రెడ్ అనేది కొంచెం ఆరిపోయినట్టుగా ఉంటే మన ఈ గుల్ ఈ డబల్ కా మీటాకు పర్ఫెక్ట్గా ఉంటుందండి. చూడండి, అలానే అన్ని స్లైడ్స్ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసి ఇలా డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత వేరొక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అందులో మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అండి, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసి వేసి వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. నేనైతే ఇక్కడ బాదం, కాజు, కిస్మిస్, కొంచెం పప్పులు వేసి ఇలా ఫ్రై చేసుకొని పెట్టుకున్నానండి. తర్వాత ఒక కప్పు షుగర్ తీసుకొని అందులో రెండు కప్పుల వరకు వాటర్ వేయండి. మీరు తీసుకున్న కప్పుకు రెండు కప్పులు, రెండున్నర కప్పుల వరకు కూడా వేసుకోవచ్చండి. కాకపోతే నేను ఇక్కడ రెండు కప్పులు వేసుకున్నాను, నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇలా మన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైడ్స్ కూడా అన్నీ వేసుకొని ఒక నిమిషం పాటు కొంచెం ఉడికించండి. ఎందుకంటే ఈ బ్రెడ్ స్లైడ్స్ ఉడికితే చాలా సాఫ్ట్గా అయిపోతాయి కదా. అలా ఉడికించిన తర్వాత మనం కాచి చల్లారబెట్టుకున్న పాలు ఒక కప్పు వరకు వేసుకోండి. పాలు స్కిప్ చేయకండి. పాలు వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, కలర్ మంచి కలర్ వస్తుంది, బాగుంటుంది. తర్వాత ఇలా ఒక్కసారి పాలు అన్నీ కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత మనం ఇందులోనే ఇంతకుముందు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆ డ్రై ఫ్రూట్స్ అనేది ఇందులో వేసుకోండి. డ్రై ఫ్రూట్స్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుందండి. డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ కూడా వేసుకొని అన్నీ కలిసేలాగా కలుపుకోండి. ఫైనల్గా ఒక టేబుల్ స్పూన్ ఆ రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేయండి. ఇలా నెయ్యి యాడ్ చేయడం వల్ల జ్యూసీ జ్యూసీగా వస్తుందండి డబల్ కా మీటా, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి నేను చేసిన డబల్ కా మీటా కూడా మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ని అందించండి ఫ్రెండ్స్. చూడండి, juicy juicy double ka meetha ready. Please like చేయండి.